ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ శాఖలో ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్న కానిస్టేబుల్ భర్తీని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది మన కూటమి సర్కారు. ఇక ఈ పోస్టుల ప్రక్రియ వేగవంతం చేయాలని సీఎం చంద్రాల్ సారు, అట్లనే మన పవన్ కళ్యాణ్ సార్ సుతా చెప్పుకొచ్చిండిగా. అట్లనే హోంమంత్రి అనిత మేడం కూడా బగ్గా ఆలోచనలు చేసిరు పోరి. ఇక గిట్లా లీగల్ సమస్యలు అన్నిటినీ అధిగమించి చివరికి కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కార్యక్రమాన్ని కూటమి సర్కార్ అయితే పూర్తి చేసింది. మళ్ళా ఇక 6100 మందిని రిక్రూట్మెంట్ చేసుకునేందుకు నోటిఫికేషన్ ఇవ్వగా అందులో 6014 మంది అయితే సెలెక్ట్ అయ్యారు. ఇక గాళ్ళ గురించి మన చంద్రాల సారు మంచిగా మాట్లాడుకొచ్చిండు. మరి గా ముచ్చటేందో ఓసారి పోయి అరుచుకొని వద్దాం పారి.
అబ్బా, ఏపీలో నిరుద్యోగులకు బగ్గ కుషవుతురల్లా. ఎట్టకేలకు ఏపీ నిరుద్యోగులు గిప్పుడు కూటమి సర్కారులో కొలువు పోతురు పొరిగా. ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకున్నామని, న్యాయపరమైన అడ్డంకులను అధిగమించి నియామకాలు పూర్తి చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ చెప్పుకొచ్చిండిగా. ఇక అదే సమయంలో రాజకీయ ముసుగులో నేరాలు చేసే శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులకు ఆయన గట్టిగానే సూచించిండు. మరి మంగళగిరిలోని ఏపీఎస్పీ పరేడ్ మైదానంలో కొత్తగా ఎంపికైన 5757 మంది కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు అందజేసిన అనంతరం ఆయన గిట్లా అనుకొచ్చిండిగా. నాలుగేళ్లుగా కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం నిరీక్షిస్తున్న యువతకు మన కూటమి సర్కారు న్యాయం చేసిందని చంద్రాల సార్ చెప్పుకొచ్చిండిగా. ఇక ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్పై వేసిన కేసులను పరిష్కరించి ఉద్యోగాలిచ్చిన ఘనత మా ప్రభుత్వానిదని సీఎం సార్ అనుకొచ్చిండిగా. నా హాయంలో ఇప్పటి వరకు 23,000కు పైగా పోలీసు ఉద్యోగాలు, మెగా డిఎస్సి ద్వారా 16,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసినామని చంద్రబాబు సారు వెల్లడించిండు. ఇక ఈ సందర్భంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఉదంతాన్ని గుర్తు చేసుకుంటూ చంద్రబాబు సారు సంచలన వ్యాఖ్యలైతే చేసుకొచ్చిండల్లా. ఇక రాజకీయ ముసుగులో నేరాలు చేసే రాజకీయ రౌడీలు తయారయ్యారని అనుకొచ్చిండు. వివేక హత్య జరిగిన రోజు ఆయన గుండెపోటుతో చనిపోయారని మొదట నేను కూడా నమ్మాను, కానీ మధ్యాహ్నానికి అది హత్య అని తెలిసి అని చెప్పుకొచ్చిండిగా. ఇక ఘటనా స్థలంలో రక్తపు మరకలు గడిగేశారు. ఈ విషయము స్థానిక సిఐకి తెలిసినా కూడా ఉన్నత అధికారులకు సమాచారం ఇవ్వలేదని చెప్పుకొచ్చిండిగా. ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అంటూ నా చేతికి కత్తి పెట్టి దుష్ప్రచారం చేసిరిగా. ఆ కుట్రను ప్రజలు నమ్మడం వల్లే 2019 ఎన్నికల్లో ఓటమి పాలైనానంటూ కూడా చెప్పుకొచ్చిండిగా. ఆ రోజు నేను మరింత అప్రమత్తంగా ఉండి ఉంటే ఓడిపోయేవాడిని కాదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేసిండల్లా. ఇక పోలీసులు విధి నిర్వహణలో అత్యంత జాగ్రత్తతో వ్యవహరించాలని చంద్రబాబు సార్ అయితే పిలుపునిచ్చిండు. గతంలో ఒక పాస్టర్ ప్రమాదంలో మరణిస్తే దాన్ని ప్రభుత్వ హత్యగా చిత్రీకరించే ప్రయత్నం జరిగిందని, కానీ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా నిజం బయటపడిందని గుర్తు చేసిండిగా. రాష్ట్రంలో రౌడీయిజం, ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించిరుగా. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఇక ఎంపికైన కానిస్టేబుళ్లకు ఈ నెల 22 నుంచి 9 నెలల పాటు శిక్షణ ప్రారంభం కానుందని చెప్పుకొచ్చిండిగా చంద్రాల సారు.